బంగారు నరసింహసాగర్, జాతీయ ఎంబీసీ సంక్షేమ సంఘం స్టేట్ ప్రెసిడెంట్, మాజీ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు లోక కళ్యాణార్థం ఒంటికాలుపై తపస్సు చేసిన మహారాజు సగర భగీరథ మహారాజు. వారు ఈ భూమండలంలోన పవిత్రమైన నీరు లేదని చెప్పి వారి యొక్క కులము ఇంద్రుడి చేత కారణమై శాప విమోచనానికి కపిల మహర్షి చేత శాప విమోచన శాప కావించి, మరి అట్లాంటి శాప విమోచన కోసం భగీరథ మహారాజు ఒంటికాలుపై తపస్సు చేసి పవిత్ర గంగను, బ్రహ్మదేవుణ్ణి, శివుణ్ణి ప్రత్యక్షం చేసుకొని ఆ యొక్క గంగను శివుని జటాజుటలం ద్వారా గంగను పారించి 60,000 మంది వారి ముత్తాతల శాప విమోచన గావించి ఈ భూమండలానికి పవిత్రమైన నీరు అందించిన రోజు, అదేవిధంగా గంగా పుట్టినరోజు ఈరోజు. కాబట్టి ఈ భూమండలంలో ఉన్న ప్రతి జీవి గాని మనుషులు గాని పవిత్రమైన రోజు ఇట్టి మహాభగీరథ జయంతిని ప్రతి ఒక్కరూ జరుపుకోవాలని ఫిలిం నగర్ సగర సంఘం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం ద్వారా ఇంత మంచి కార్యక్రమం ఫిలిం నగర్ సగర సంఘం చేయడం వారికి శుభాభినందనలు. మరి ప్రతి ఒక్కరు కూడా భగీరథుడు అందరికీ చెందినవాడు, మహారాజు శ్రీరాముడు కూడా సగర వంశానికి చెందినవారే. ఈరోజు శ్రీరాముణ్ణి ఏ విధంగా అయితే పూజిస్తున్నామో, శ్రీరాముడు కులాన్ని, మతాన్ని, కుటుంబాన్ని కన్నా ప్రజలే మిన్నగా ఎట్లా ఏ విధంగా అయితే పాలించిండో, భగీరథుడు కూడా పవిత్రమైన ఈ భూమండలానికి నీరు అందించడానికి వారు ఈ తపస్సు చేసి పవిత్రమైన గంగను తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ భగీరథ జయంతి అందరూ జరుపుకోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున భగీరథ జయంతి శుభాకాంక్షలు. జై భగీరథ, జై భగీరథ, జై సగర, జై భగీరథ, జై భగీరథ.
కెమెరామెన్లు మంచి కొట్టాలి, ఒక్క ఫోటో రాసుకున్నా ఇబ్బంది మళ్ళీ మీకు.
మన డిసిషన్ కాక అట్లా మన డిసిషన్ లేకుండా చెప్పి ఇట్లా ఇంతవరకు లాస్ అయినా
ఏ ఎస్పీ రావా?
మనం ఇంతవరకు మనం వెనకబడిపోయినాం. ఆయన అట్లా నాయన చేసినందుకే ఇప్పుడు అంతా ఇది అయిపోయింది.
డాడీ డాడీ
మంచిగా.
జై భగీరథ.
ఏం పని లేదు కదా, నల్లాలు గిల్లాలు షెల్ఫ్లు లేవు, అవన్నీ ఏమీ లేవు. అడుగుతా పంతుల్ని అడిగి పెయింటింగ్ కూడా వేపియాలంటే ఇంకా పెయింటింగ్ వేయించేస్తాం. మనం
నిలబడండి, మీరు ఇలా నిలబడండి, నిలబడండి.
మన
వెళ్ళండి ఇక.
మెయిన్ విగ్రహం.
భగీరథ మహారాజ్ की जय। భగీరథ మహారాజ్ की जय।
సార్, చెప్పండి సార్.
భగీరథులు మహర్షి ఈనాడు లేకుంటే మనం అందరం కూడా జీవనం గడపడం చాలా కష్టం. ఏదైతే సమాజానికి మంచి చేయాలి, సమాజంలో అన్ని వర్గాల వాళ్ళు బాగుండాలి, అందరికీ అన్ని ఫలాలు అందాలనేటటువంటి ఆలోచనతో ఈనాడు మనకు భగీరథుని పేరు పైన వస్తున్నటువంటి భగీరథి మహారథి నది నుంచి ఏదైతే మనమందరం ఆస్వాదిస్తున్నటువంటి దాన్ని ఫిలిం నగర్లో కూడా ఇక్కడ ఒక విగ్రహం పెట్టాలి, వారిని స్మరించుకోవాలి. స్మరించుకుంటూ యావత్తు సమాజానికి వారు చేసినటువంటి మంచి అందరికీ అందాలనే ఆలోచనతో చేసినటువంటి దాన్ని ఫిలిం నగర్లో సాగర కమ్యూనిటీ వాళ్ళు మొత్తం కూడా దాన్ని ముక్త కంఠంతో ఈ విగ్రహాన్ని పెట్టాలని ప్రతి సంవత్సరం కూడా ఈ ఉత్సవాలు చేస్తున్నటువంటి దాన్ని వాళ్ళని కూడా నేను అభినందిస్తూ భగవంతుడు వాళ్ళ కుటుంబాలను చల్లగా చూడాలని చెప్పని ఈ శుభ సందర్భంలో నేను కోరుకుంటున్నాను. జై భగీరథ,
జై భగీరథ, జై భగీరథ, జై సగర, జై సగర, జై సగర.
జై సగర.